హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో కనుక పోలి పాడ్యమి రోజున మా ఇంట్లో దీపాలు ఏ విధంగా వదలాలనేది ఈ వీడియోలో చూసేయండి. ముందుగా అయితే నేను ఆ రోజైతే త్రీ ఓ క్లాక్ అయితే లేచానండి. లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని దాని తర్వాత తలస్నానం చేసి ఇక ఇక్కడైతే తులసమ్మ దగ్గర నేనైతే దీపాలు అయితే వదిలాను. ప్రతి సంవత్సరం కూడా ఇలానే చేస్తాను. ఈ ఇయర్ కూడా అలానే చేశాను. ఇక్కడ ఒక గిన్నెలో అయితే నీళ్ళు పోసుకొని, మంచి నీళ్ళండి పోసుకొని అందులో పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, అలాగే పువ్వులు ఆ గిన్నెకైతే చుట్టూరా పసుపు రాసి బొట్టు అయితే పెట్టాను. ఇక దాని తర్వాత దీపాలకు నీళ్ళలో వదలటానికి అరటి దిమ్మ తీసుకొని అందులో దీపాలను అయితే వెలిగించి కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం పెట్టేసి హారతి అయితే ఇచ్చానండి. ఇలా నాకు తెలిసిన విధంగా నేనైతే పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. మీరు మీ పోలి పాడ్యమిని ఏ విధంగా జరుపుకున్నారో నాకు తెలియజేయండి. ఇక్కడైతే నేను పోలి పాడ్యమి రోజు ఈ విధంగా అయితే చేశానండి. పూజ అంతా అయిపోయేసరికి ఫైవ్ థర్టీ అయితే అయిపోయింది. ఇక్కడ ప్రసాదం కూడా నీళ్ళలోనే వదిలేశాను. తర్వాత పోలి పాడ్యమి కథ అయితే చెప్పుకున్నాను. ఆ రోజు చేస్తే నెల రోజుల చేసిన పుణ్యం అయితే వస్తుందంట. ఇక దాని తర్వాత నేను కిందకైతే వెళ్ళానండి. కింద ఉసిరి చెట్టు ఉంది కదా, అక్కడ పూజ చేద్దామని. అయితే ఇక్కడ ఇలా మేము నీళ్ళలో కింద దీపాలు వదలాలని అనుకున్నారంట. నాకైతే ఆ విషయం తెలియదు. ఇంకా నేనైతే అక్కడ సమయానికి వెళ్ళాను కాబట్టి ఇంకా నేను కూడా కొన్ని దీపాలు ఇక్కడ వెలిగి నీళ్ళల్లో వదిలేద్దామనేసి ఇంక ఇక్కడ సిద్ధమైతే చేసుకుంటున్నాను. ముందుగా అక్కడున్న ప్రదేశాన్ని కొద్దిగా వాటర్తో కడిగి ముగ్గు వేసుకొని గణపతిని అయితే చేసుకొని దాని తర్వాత గణపతితో పూలు అలాగే బొట్టు పెట్టి దీపం వెలిగించి అగరబత్తులు అయితే చూపించి అక్కడ దీపాలు అయితే వెలిగించుకున్నాను. ఇక మా అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కూడా ఇలా మంచిగా పూజ అయితే చేసుకున్నారు. ప్రతి ఒక్కరూ కూడాను మంచిగా సేమ్ కొద్దిగా వాటర్తో కడిగి ముగ్గు అయితే వేసుకొని అలాగే గణపతిని తయారు చేసుకొని ఆయనకు తాంబూలం సమర్పించి అలాగే దీపాలను వెలిగించుకొని ఇక ఇక్కడైతే మేము ఇంట్లో కొబ్బరికాయ కొట్టాను కాబట్టి ఇక్కడైతే కొబ్బరికాయ అయితే కొట్టలేదండి. ఇంకా నేను అలాగే నా పక్కనున్న ఆమె ఇద్దరం కలిసి నీళ్ళలో అయితే ముందుగా వదిలేసాము. వాళ్ళు కొబ్బరికాయ కొట్టి అవన్నీ చేసేసరికి లేట్ అయిపోతుంది. అందరం ఒకసారి వదులుదాం అనుకున్నాము, కానీ మీరు కానివ్వండి అన్నారు. ఇక సరే అనేసి మేము కూడా నీళ్ళలో అయితే వదిలేసామండి. ఇక్కడ ఫస్ట్ టైం ఇలా జరుపుకోవడము చాలా బాగుంది.
అదే ఇది ఇంకుడు గుంద అని ఉంటుంది కదా, దాన్ని క్లీన్ చేసుకొని మంచిగా నైట్ అయితే ఒక పట్ట పరిచి అందులో వాటర్ అయితే మంచిగా నీరు నింపి ఇందులో కూడా సేమ్ పసుపు కుంకుమ పువ్వులు అన్నీ వేసేసి ఇలా చక్కగా అందరూ కలిసి దీపాలు వదలడం చాలా బాగుందండి. నాకైతే బాగా అనిపించింది. ఇంకా మేమైతే దీపాలు వదిలేసాం కదా, ఇక హారతి అయితే ఇస్తున్నాము. మిగతా వాళ్ళందరూ కూడాను మంచిగా చక్కగా వాళ్ళు కూడాను దీపారాధన చేసి దీపాలను అయితే వెలిగించారు. అన్నీ కూడాను పూర్తయిపోయాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేశారండి. పూజ అనేది ఇలా చేయాలి అలా చేయాలని నియమం అయితే ఏముండదు. మనకు నచ్చిన విధముగా మనకు తెలిసిన మన పెద్దలు ఏ విధంగా అయితే మనకు చెప్తారో ఆ విధంగానైనా మనం చేసుకోవచ్చు. మనస్ఫూర్తిగా దీపం వెలిగించి దండం పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలానే చేయాలని ఏమి ఉండదు. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళైతే పూజ అనేది చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ భక్తి అనేది ఇంపార్టెంట్. వీళ్ళైతే నాది అయిపోయింది కదా, ఇంకా వీళ్ళకైతే వీడియోస్ అయితే తీయమన్నారు, ఫొటోస్. అందుకని ఇక్కడ నేనైతే వీళ్ళందరికీ ఫొటోస్ అనేది వీడియోస్ తీస్తున్నాను. ఇక దాని తర్వాత ఇంకా అందరం కలిసి మళ్ళీ ఒక గ్రూప్ ఫోటో తీయమన్నారు. ముందు వీళ్ళకైతే తీస్తున్నాను. నా సెల్ అయితే వేరే అబ్బాయికి ఇచ్చి అయితే నేనైతే తీపిస్తున్నాను. మహేష్ అని ఉంటాడు మా అబ్బాయికి అయితే ఇచ్చాను పక్కన. అందరం కూడా ఇలా మంచిగా వదిలేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని పోలి కథనైతే విన్నామన్నమాట. ఈ ఒక్క రోజు చేస్తే నెల రోజులు చేసినంత పుణ్యం అయితే వస్తుందంట. ఆ పోలి అమ్మ కథ చెప్పింది కదా, ఆ విధంగా అయితే దాన్ని అనుసరించి ఇలా పూజనైతే చేసుకున్నామండి. చాలామంది చెరువుల దగ్గర వాళ్ళకు ఎక్కడ వీలుంటే అటు చేసుకుంటారు.
తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యారు. అది చూసిన అత్త, నెల రోజులు పూజ చేసింది మేము, దీపారాధన చేసింది మేము, మమ్మల్ని తీసుకుని వెళ్లకుండా పోలిని తీసుకుని వెళ్తున్నారేంటి అని అడగగా, దానికి దేవదూతలు పోలి చేసిన పూజను అంతటిని కూడా చెప్పారు.
అది లాస్ట్లో పెట్టండి.
ఆకాశం నుండి దేవదూతలు పోలి కోసం విమానాన్ని తీసుకుని.
వీలు లేని వాళ్ళు ఇలా ఒక గిన్నెలో అయినా కూడా నీళ్లు వేసుకొని దీపాలను అయితే వదిలొచ్చండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో కదా. మొత్తానికైతే మా పోలి పాడ్యమి పూజ అయితే ఈ విధంగా జరిగిందండి. అందరూ కలిసి చాలా చక్కగా చేసుకున్నాం. తర్వాత ఫొటోస్ అయితే దిగాము. మా వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.